ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో మకర రాశిలోకి బుధుడి ప్రవేశము, ఈ నాలుగు రాశుల వారికి ఇబ్బందులు, జాగ్రత్తగా ఉండాలి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకొని ముందు జాగ్రత్తలు పాటించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. జ్యోతిష్ శాస్త్రంలో బుధుడిని వాక్కు, వ్యాపారం, చట్టం మొదలైన వాటికి అధిపతిగా భావిస్తారు. బుధుడు మకర రాశిలో ఉంటాడు. ఇది రాశి చక్రంపై ఎలాంటి ప్రభావం చూపుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. అస్తమించడం అంటే ఒక గ్రహం అస్తమించినప్పుడు అది సూర్యుడికి దగ్గరగా వస్తుంది. జ్యోతిష్ శాస్త్రంలో ఈ సంఘటనను ప్రత్యేకమైనదిగా భావిస్తారు. బుధగ్రహము రెండు వేల ఇరవై ఐదులో తొలిసారిగా అస్తమించనున్నది. బుధగ్రహము రెండు వేల ఇరవై ఐదు జనవరి పంతొమ్మిదిన ఆదివారము ధనుస్రాశిలోకి ప్రవేశించింది. వచ్చే ముప్పై నాలుగు రోజుల పాటు బుధుడు అస్తమించనున్నాడు. బుధుడు ప్రస్తుతము మకర రాశిలో ఉన్నాడు. మకర రాశిలో బుధ దహనం ప్రభావము పన్నెండు రాశులపై ప్రభావం చూపుతుంది. ముఖ్యంగా ఈ రాశులపై ప్రభావము ఎక్కువగా ఉంటుంది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. వృషభ రాశి. వృషభ రాశి వారికి వృత్తి వ్యాపారాలకు కష్టంగా ఉంటుంది. ఈ సమయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి పనిని చాలా జాగ్రత్తగా చేయాలి. ఏ పనిలోనైనా ధన నష్టం ఉండవచ్చు. కాబట్టి లబ్బు డబ్బు లావాదేవీలు జరిగేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మిథున రాశి. ఈ సమయంలో నెగిటివ్ ఎనర్జీ మిథున రాశి వారిని ఆకర్షిస్తుంది. కుటుంబంలో వివాదాల పరిస్థితి ఉండవచ్చు. మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి ప్రయత్నించండి. మాట్లాడేటప్పుడు మాటని అదుపులో ఉంచుకొని మాట్లాడండి. ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ప్రతి క్లిష్టమైన మార్గంలో ఆలోచనాత్మకంగా పనిచేయండి మరియు పురోగతి తలుపులు మీకు తెరుచుకుంటాయి. సింహరాశి. సింహరాశి జాతకుల ఆరోగ్యానికి మంచిది కాదు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినప్పుడు వెంటనే డాక్టర్ని సంప్రదించండి. వృత్తిలో క్షీణత ఉండవచ్చు. వ్యాపార పనులు నిలిచిపోవచ్చు. కార్యాలయంలో మీ పని కారణంగా ఒత్తిడికి గురవుతారు.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈసారి కష్టంగా ఉంటుంది. రిలేషన్షిప్లో సమస్యలు ఎదురవుతాయి. ఆర్థిక ఆర్థికంగా కూడా ఇబ్బందులు ఎదుర్కొంటారు. మీరు మీ ఆలోచనను మార్చుకోవాల్సి ఉంటుంది. లేకపోతే మీరు నష్టాలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching.